Praise Lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. సమూయేలు మొదటి గ్రంథము 25వ అధ్యాయము 25వ వచనము. నా ఏలినవాడా, దుష్టుడైన ఈ నాబాలును లక్ష్య పెట్టవద్దు, అతని పేరు అతని గుణములను సూచించుచున్నది. ప్రియమైన వర్లరా, దుష్టుడైన నాబాలుని లక్ష్య పెట్టవద్దు అని ఎవరంటున్నారు? నాబాలు భార్య అయిన అబీగైలు దావీదుతో అంటుందండి. ఎందుకంటే నాబాలు దావీదు దృష్టికి వ్యతిరేకంగా నడుచుకున్నాడు, గర్వంగా నడిచాడు. దావీదు ఎవడు, యెష్షయి కుమారుడెవడు అంటూ ఎంతో వ్యతిరేకంగా తను మూర్ఖంగా మాట్లాడాడు. మరి అటువంటి సమయంలో దావీదు నాబాలుని లక్ష్య పెట్టినప్పుడు, నాబాలు మీదకి దండెత్తి వస్తున్నప్పుడు వెంటనే అబీగైలు ఆ విషయాన్ని తెలుసుకుని దావీదు పాదాల మీద సాష్టాంగపడి ప్రియమైన వర్లరా ఎంతగానో బ్రతిమలాడుకుంటుందండి. నా ఏలినవాడ, దుష్టుడైన నాబాలుని లక్ష్య పెట్టబాక. మరి అతని పేరు అతని గుణాలను సూచిస్తుంది. మరి మోటుతనము అతని గుణము అన్నట్లుగా మోటువాడండి, గొర్రె బొచ్చును కత్తిరించుకునేవాడు. ఈ రోజున చాలామంది దేవునిలో మోటువారిగానే ఉంటున్నారు, మూర్ఖత్వం కలిగిన వారిగానే ఉంటున్నారు. ఎన్నో మార్లు ప్రభువుని నమ్మినా బుద్ధిహీనంగా ప్రవర్తిస్తూ ఉంటారు. కానీ ఒక మాట చెప్తాను, దేవునిని ఏ దినము కూడా అగౌరవపరిచే పనులు చేయకూడదండి. మరి అటువంటి స్థితికి వెళ్ళకూడదు. ఒకవేళ ఏదైనా బుద్ధిహీనత వస్తే ప్రభు ఎదుట ఒప్పుకోవడమే తప్ప మరొకటి లేదండి. క్షమించమని అడగటమే తప్ప మరొకటి లేదు. ప్రభు యొక్క వాక్యాలని ఫాలో అవటమే తప్ప మరొకటి లేదు. కాబట్టి ఆనాడు నాబాలు తెలుసుకోలేని స్థితిలోనికి వెళ్ళిపోయాడు, మోటు వాడిగానే మిగిలిపోయాడు. మరి అతని గుణము మరి తన జీవితాన్నే నాశనము చేసేస్తుంది. కాబట్టి దేవునిలో మనము సున్నితంగా ఉండాలి, మృదువుగా మాట్లాడాలి. దేవునిలో ప్రియమైన వాళ్ళారా తగ్గింపు జీవితాన్ని కలిగి ఉండాలి. ప్రభువును నమ్మిన ప్రతి ఒక్కరూ కూడా మూర్ఖత్వాన్ని, బుద్ధిహీనతని విడిచిపెట్టి మరి దేవునిలో జ్ఞానము కలిగిన వారిగా ఉండాలి. అజ్ఞానతను వదిలేయాలి ప్రియమైన వాళ్ళారా. వివేకము కలిగిన వారిగా ఉండాలి. నాబాలు మరి ఎటువంటి హెచ్చరికలకి లోబడలేదండి, మోటువాడిగానే ఉన్నాడు, మూర్ఖంగానే ఉన్నాడు. కానీ చివరికి దేవుని చేత దెబ్బ తినవలసిన పరిస్థితి ఏర్పడింది.
కావున దేవునిలో ఎల్లప్పుడూ కూడా మూర్ఖులుగా ఉండకూడదు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.